హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను Crispy పెసరట్టు టేస్టీ అల్లం చట్నీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒక కప్పును మనం మెజర్మెంట్గా తీసుకోవాలి. అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. నేను పొట్టు పెసలతో చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి ఈ కప్పుతో నేను మెజర్మెంట్గా తీసుకున్నానండి. రెండు కప్పుల పొట్టు పెసులు, తర్వాత ఒక హాఫ్ కప్పు బియ్యం వేసుకునేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి తర్వాత అవి మునిగేట్టుగా వాటర్ వేసుకునేసి నానబెట్టుకోవాలి. బాగా నానిన తర్వాత మనం నీళ్ళంతా వంచేసి మనము కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, కొద్దిగా అల్లం అనేది పీల్ ఆఫ్ చేసుకునేసి అల్లం ముక్కలు కూడా కొద్దిగా వేసుకునేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకునేసి ఒక గిన్నెకు తీసుకోవాలి. ఇలాగా గిన్నెకు తీసుకునేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. టేస్టీ చట్నీ అనేది మనము అల్లం చట్నీ చేస్తేనే బాగుంటుంది ఈ పెసరట్లోకి. నేను రెండు సార్లుగా మిక్సీ జార్లో వేసుకునేసి ఇది ఫైన్ పేస్ట్ లాగా చేశాను. ఎందుకంటే కొద్దిగా నేను ఎక్కువగా తీసుకున్నాను కదండి క్వాంటిటీ అనేది. తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టుకునేసి స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసి బాగా వేయించుకునేసి ఎండుమిరపకాయలు ఎనిమిది నుండి పది వరకు వేసుకోవచ్చండి. నేను ఇవి కారం కనుక ఒక ఎనిమిది వేసి బాగా వేయించుకునేసి అల్లం అనేది మూడు ఇంచీలు పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. అల్లం ముక్కలు వేసుకునేసి ఒక నిమిషం పాటు బాగా వేయించుకునేసి నేను మీడియం సైజు టమాటాలు ఒక రెండు, ఒక ఆనియన్ స్లైస్గా కట్ చేసి వేసుకున్నాను. ఒక నిమిషం పాటు బాగా వేయించుకునేసి చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా వేసుకున్నానండి. ఇవంతా బాగా వేగిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిస్తే మనకు ఈ టమాటా ఆనియన్ అంతా కూడా మగ్గుతాయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనము అంతా ఒకసారి బాగా కలుపుకునేసి రెండు టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పును కూడా వేసుకునేసి ప్యాన్ కుండ వేడికే ఒకసారి బాగా కలుపుకునేసి మనము చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకునేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకునేసి ఈ అల్లం చట్నీని మరొక గిన్నెకు తీసుకోవాలండి. ఇలాగ అల్లం చట్నీ మనకు రెడీ అయిపోయింది. తర్వాత మనం పెసరట్టు అనేది చేసుకున్నాము. పెసరట్టు పిండి అనేది మనం కలుపుకున్నాం కదండి, దాంట్లో సాల్ట్ అనేది సరిపోలేదు, అందుకని మరి కొద్దిగా వేసుకునేసి ఒక స్పూను జీలకర్ర వేసుకుని ఒకసారి కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకున్నాను. మరీ దోశ బ్యాటర్ లాగా పలుచగా కాకుండా కొంచెం తిక్కుగా ఉండాలండి. తర్వాత స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని పెనం పెట్టుకొని పెనమంతా బాగా వేడెక్కిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి కొద్దిగా ఆయిల్ అనేది పెనం పైన వేసుకొని టిష్యూ పేపర్తో రబ్ చేసుకునేసి ఈ దోశ బ్యాటర్ని అంతా కూడా కలుపుకునేసి పెసరట్టు మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి పెనం పైన. ఈ విధంగా పెసరట్టు ఒక సైడ్ కాలిన తర్వాత నెయ్యి కానీ నూనె కానీ వేసుకునేసి మరొక సైడుకు తిప్పుకోవాలండి. చాలా బాగుంటుంది Crispy దోశ, పెసరట్టు, తర్వాత మా అల్లం చట్నీ చాలా బాగుంటుంది. నేను ఆనియన్స్ కూడా కొద్దిగా వేయించి పెట్టాను. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి. Thank you very much.